రాజన్నవరం అనే గ్రామంలో వీరయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక తెల్లటి ఆవు మరియు చిన్న మేక ఉన్నది. వాటిని తను పెంచుకున్న పిల్లల వలె పెంచుకుంటున్నాడు. మరియు అక్కడ ఉన్న తన తోటి రైతులు కూడా తెలుసు అతనికి అవి ఎంతో ఇష్టమైన అవి అని. అప్పుడే తన ఇంటికి వస్తున్నాడు వీరయ్య. ప్రక్కన ఉన్న తన స్నేహితులు కూడా అతడంటే చాలా ఇష్టం. వీరయ్య ప్రక్కన ఉన్న పంట పొలంలో ఉన్న పచ్చిగడ్డిని తన ఆవుకు మరియు తన చిట్టి మేకకు బాగా తినిపించి వస్తున్నాడు. తన భార్యగు లక్ష్మి కూడా వాటిని తన పిల్లల వలె చూసుకుంటూ ఉంటుంది. వీరయ్య తన ఇంటి దగ్గర కావాల్సిన గడ్డిని తీసుకువచ్చి తన ఇంటి ప్రక్కన ఉన్న చెట్టు వద్ద వేసి దానిని తన ఆవుకు మరియు మేకకు పెట్టెట్టి వాటి ఆకలి తీరుస్తున్నాడు. అవి మంచిగా గడ్డి తిని ఆవు మంచి చిక్కటి పాలిస్తున్నది మరియు మేక కూడా మంచి చిక్కటి పాలిస్తున్నది. అవి రెండు వీరయ్యకు చాలా మేలు చేస్తున్నాయి. అప్పుడే ఆవుకు మరియు మేకకు గడ్డి పెట్టి ఇంటి లోపలికి వస్తున్నాడు వీరయ్య. వీరయ్య భార్య సీత చూస్తున్నది భర్త కోసం చూస్తున్నది.
ఆ రోజు సంక్రాంతి పండుగ. సీత తన భర్త తెచ్చిన సరుకులకు మంచిగా పిండి వంటలు చేస్తూ ఉన్నది. అన్ని పండగలు మంచిగా మరియు ప్రశాంతగా జరిగిపోయాయి. అప్పుడే వస్తున్నాడు వీరయ్య. అక్కడే కూర్చున్నది సీత. తన భర్త కోసం ఎదురుచూచుస్తూ ఉన్నది. ఏమండి, ఇది విన్నారా? మన ప్రక్కనున్న అడవి నుంచి ఒక పెద్ద పులి రాత్రిపూట వచ్చి మన ప్రక్కనున్న సోమయ్య ఆవును చంపి తిని వెళ్ళిపోయిందట. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆ పెద్ద పులి మన ఆవును మరియు మన చిన్ని మేకను తీసుకుని చంపి తీసుకువెళ్తటి. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి.
ఈ విషయం వీరయ్య తన గ్రామ ప్రజలకు చెప్పడానికి వెళ్తున్నాడు. అందరి దగ్గరున్న పశువులు మరియు గొర్రెలను ఆ పెద్ద పులి నుంచి కాపాడాలి అని అనుకుని వెళుతున్నాడు వీరయ్య. అప్పుడే వస్తున్నాడు వీరయ్య. పెద్ద పులి వచ్చి అన్ని పశువులను తింటూ ఉన్న సంగతి అందరికీ చెప్పి వారికి జాగ్రత్తలు చెప్పాలని వెళ్తున్నాడు. ఊరి ప్రజలు నిర్ణయించారు, ఎవ్వరూ బయట తిరుగురాదు మరియు పశువులను ఎవ్వరూ బయట కట్టి వేయరాదు అని. కాని ఊరు బయట ఒక ఇంటి యందు ఒక యజమాని మాత్రం చాలా నిర్లక్ష్యంతో బయట ఆ ఆవును కట్టివేసినాడు. కాని ఆ యజమాని నిర్లక్ష్యంతో ఆ ఆవును బయట కట్టివేసి ఊరికి వెళ్ళిపోయాను. పాపం, ఆ ఆవు బయట కట్టివేయబడినది.
అప్పుడే తెల్లారింది సూర్యుడు అప్పుడే ఉదయించెను. అప్పుడే పెద్ద పెద్ద గర్జనతో పెద్ద పులి వస్తోంది. కాని ఆవు మంచిగా గడ్డి తినుకుంటా ఉన్నది. కాని అప్పుడే చాలా వేగంతో పెద్ద పులి వస్తోంది.
తన యజమాని పెట్టిన గడ్డి తిని పడుకున్నది ఆవు. అది బాగా నిద్రపోతున్నది. కాని దాని చావు పెద్ద పులి రూపంలో ఉన్నది. పాపం దానికి తెలియదు.
అప్పుడే ఆలస్యమైనది. పెద్ద పులి వచ్చినది. దానిపైపడి దానిని కొరికి చంపినది. దాని మాంసంను తింటూ ఉన్నది పెద్ద పులి. ఆ పెద్ద పులి ఆవు మాంసం తిన్న తర్వాత అది మిగిలిన ఆవు తల తీసుకుని అడవికి వెళ్ళిపోతుంది.
వెంకటాపురంలో చాలా అలజడి మొదలైనది. పిల్లలు చాలా జాగ్రత్తగా వెళుతున్నారు. అక్కడ ఊరు ప్రజలు చాలా జాగ్రత్తగా పెద్ద పులి వచ్చి తమను చంపివేస్తాదో అని భయంతో చాలా జాగ్రత్తగా వెళుతున్నారు. వీరయ్య మెల్లిగా వస్తున్నాడు. అతడి పిల్లలు కూడా వస్తున్నారు. కాని వారి పిల్లలకు చాలా భయం ఉన్నది. ఆ పెద్ద పులి చాలా భయంకరమైనది. దాని గర్జనలు మరియు అరుపులు చాలా పెద్దగా వినిపిస్తూ ఉన్నాయి. ఆ అడవి చాలా దగ్గరగా ఉన్నది కాబట్టి. ఓ పిల్లలు, జాగ్రత్త! ప్రక్కన అడవి నుంచి మన గ్రామంలో ఒక ఆవును చంపి తీసుకువెళ్ళింది కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉండండి. మేము దానిని చంపటానికి ప్రక్కన ఉన్న అడవి అధికారులకు చెప్పడానికి వెళుతున్నాము. కనుక మీరు ఇంటియందు ఉండండి, ఇంటి నుంచి బయటకు రావద్దు అని పిల్లలకు జాగ్రత్తలు చెప్పాడు వీరయ్య.
సరే నాన్నగారు, మీరు చెప్పినట్టు చేస్తాం. మేము బయటికి రాం. మీరు నిశ్చితంగా వెళ్ళిరండి.
అది వెంకటాపురం ఫారెస్ట్ ఆఫీస్. అక్కడొచ్చాడు వీరయ్య. అయ్యా నమస్కారం. మా గ్రామంలో పెద్ద పులి భయం ఉన్నది. అది మా పశువులను చంపి తినివేస్తున్నది. కనుక మీరు ఆ పెద్ద పులిని పట్టుకుని మమ్ములను కాపాడండి.
సరే, మీరు వెళ్ళిరండి. మేం వచ్చి ఆ పెద్ద పులి పట్టుకుని జంతు ప్రదర్శనశాలకు పంపిస్తాం.
ఫారెస్ట్ అధికారులు ఒక ఉపాయంతో వాళ్ళు ఒక ఆవును ఒక చెట్టుకు కట్టివేసి దానిపై ఒక వల ఏర్పాటు చేశారు. పెద్ద పులి ఆవును చంపడానికి వచ్చి ఆ వలలో చిక్కుకుంటది అని వాళ్ళ ఉపాయం. అప్పుడే పెద్ద పులి వస్తోంది. దానికి బాగా ఆకలి అయింది. అది మెల్లిగా గృహ నుంచి నేరుగా వెంకటాపురం వస్తోంది. కాని దానికి చాలా సంతోషం అయినది. దాని కళ్ళ ఎదురుగా తెల్లటి ఆవు కనిపించినది. ఆ పెద్ద పులి వెంటనే ఆవు దగ్గరకు వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్నది. వెంటనే పెద్ద పులి వలలో చిక్కున్నది. వెంటనే అక్కడున్న ఫారెస్ట్ అధికారి ఎంతో సంతోషంతో నాట్యం ఆడుచున్నాడు. ఆ ఊరి ప్రజలకు మాట ఇచ్చినట్లు అతడు ఆ పెద్ద పులిని జంతు ప్రదర్శనశాలకు పంపించాడు. ఆ ఊరికి ఆ పెద్ద పులి పీడ విరగడయింది. ఆ వెంకటాపురం ప్రజలు చాలా ప్రశాంతగా బ్రతుకుతున్నారు.